ఏదైతే ఈరోజు నా పేరు పెద్దెడ్ల నరసింహులు, బీజేపీ మండల అధ్యక్షుడిని. ఎమ్మెల్యే గారి దౌర్జన్యం అంతా ఇంత కాదు. జిల్లా అధికారులను, పంచాయతీ ఆఫీసర్లను వాడుకుంటా నాకు పర్మిషన్ ఇచ్చిర్రు. ఇగో పర్మిషన్ కాపీ, పర్మిషన్ కాపీ ప్రోగ్రెస్కున్నది వరకు. అదేవిధంగా ఆన్లైన్లో సబ్ రిజిస్ట్రార్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న ప్లాట్ అది. అదేవిధంగా ఎంపీడీఓ ఆఫీస్లో ఆన్లైన్లో ఉన్న జాగాను కూడా ఎమ్మెల్యే గారు పగబట్టి ఈ DLPOను పెట్టుకున్నాడు, వసూలు చేపిస్తుండు. నాకు ఒకసారి బతిమలాడిండు సార్, నా ఇమానంగా నా పిల్లల మీద ఒట్టేసి చెప్తున్నా సార్, నాకు టార్గెట్ ఉంది సార్, 3 లక్షల టార్గెట్ అని చెప్పిండు. మీకు టార్గెట్ ఏముంది సార్ అంటే, పోయినసారి 2 లక్షలు ఉండే సార్, ఈసారి నాకు 3 లక్షల టార్గెట్ ఉంది సార్, ఏదన్నా కొంచెం దయ ఉంచండి సార్ అంటే, నాతోటి కాదు సార్ అని చెప్పి దండం పెట్టి ఛాయ్ తాగిపిచ్చి పంపించిన. అదేవిధంగా ఇదే కక్షతోటి నా ఇల్లుకు ఆగమేఘాల మీద నోటీసులు ఇచ్చుకుంటా, ఆగమేఘాల మీద అత్యవసర సమావేశాలు పెట్టుకుంటా, నోటీసులు ఇచ్చుకుంటా, నాకు పొద్దున గూల కొట్టేదాకా కూడా తెలియదు. 29వ తారీఖు రోజు మా అన్న చనిపోయిండు. నేను దినాలకు పోయిన రాత్రి వచ్చినాక నాకు రాత్రి ఈ విషయం తెలిసిన విషయం వాస్తవము. అదే ఎంపీడీఓను వాడుకుంటుండు, ఎంపీడీఓను వీడికి రానిస్తలేడు. అప్పుడు పర్మిషన్ ఇచ్చింది ఇదే DLPO, అప్పుడు పర్మిషన్ ఇచ్చింది ఇదే ఎంపీఓ. వీళ్ళకి ఆపచ్చు కదా, నాకు ఎందుకు అట్లా చేస్తుర్రు? నా ఎంట ఎందుకు పడుతుర్రు? నాకు పై అధికారులు లేరా? నాకు జిల్లా నాయకులు లేరా? పోలీస్ పహారాల 50 మంది, 100 మంది పోలీసు వాళ్ళు గేటుకు శివనగర్ నుంచి 5 కిలోమీటర్ల దూరం పోలీసు వాళ్ళని పెట్టిర్రు.
పేరు జి సురేందర్. నేను ఎల్లారెడ్డి డివిజనల్ పంచాయతీ అధికారిగా పనిచేస్తున్నాను. మొన్న ఈ మధ్యన జరిగినటువంటి ఎల్లారెడ్డి మండలంలోని మల్కాపూర్ గ్రామ పంచాయతీలో పెద్దెడ్ల నర్సింహులు ఇల్లు కూల్చివేత గురించి, ఎందుకంటే నర్సింహులు గారు అధికారులపైన అవాకులు చెవాకులు పేలుతుండు కాబట్టి, అధికారులపైన నిరాధారమైనటువంటి నిందారోపణలు వేస్తుండు కాబట్టి, మరి సెక్రటరీ DLPOను కూడా బెదిరించడం జరిగింది కాబట్టి దాని గురించి ఈ వివరణ ఇవ్వదలుచుకున్నా. అయితే నర్సింహులు గారు 2021లో గ్రామ పంచాయతీలో పర్మిషన్ అప్లై చేసుకున్నారు. 2021లో పర్మిషన్ తీసుకున్నారు, కానీ అది 2023లో 2 సంవత్సరాలకు ల్యాప్స్ అయిపోయింది. అంటే 2023లో ల్యాప్స్ అయింది. ల్యాప్స్ అయిన దాన్ని మళ్ళీ రెన్యువల్ చేసుకోలేదు, అది ఒక తప్పు. తర్వాత ఆయన 817 స్క్వేర్ ఫీట్లకు అప్లై చేసుకోవడం జరిగింది, కానీ 966 స్క్వేర్ ఫీట్లు నిర్మాణం చేసుకున్నాడు. అంటే 149 స్క్వేర్ ఫీట్స్, 149 SFT extra అదనంగా నిర్మాణం చేసుకోవడం జరిగింది. ఇది టోటల్ ఇల్లీగల్, 100% ఆక్రమణ చేసుకొని నిర్మించుకోవడం జరిగింది. అదేవిధంగా ఆయన రోడ్డును అక్కడ నేను 2024లో ఎంక్వైరీ చేయడం జరిగింది. ఆశమల్ల సాయిబాబా గారు ఫిర్యాదు చేస్తే ఎంక్వైరీ చేసినప్పుడు కూడా 2 గజాలు రోడ్డు ఉన్నదని గ్రామస్తులు రాసిచ్చారు. అది కూడా నా దగ్గర ఉంది పేపరు. ఆ 2 గజాలు విడిచిపెట్టి నిర్మాణం చేసుకోమని చెప్పడం జరిగింది. అయినా కూడా ఆ రోడ్డును ఆక్రమించి నిర్మాణం చేశారు.